ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవి ఉపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం.
త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపవస్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిः సేదసాదనో.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. వేదవాతస్య వర్తని మురోరుస్వస్య బృహతః వేదాయే అత్యాసాతే శ్రీవేదపురుషాయ నమః. అస్మత్ శ్రీగురుచరణారవిందాభ్యాం నమో నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. దేవీం వాచమజనయం తదేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
తాన్ విశ్వరూపా పదవా వదంతి సానో మందేరవో జంతువారాధేనుర్వాగస్మాన్నువస్తుదైతో అయం ముహూర్తః సుముహూర్తో అస్తు.
సా నో మంద్రే శమోర్జందుహానాధేనుర్వాగస్మానుపసుశ్రుతైతో అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోః సంసరణాత్వం సాం సర్వతో లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః ఏషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః.
యా దేవి సర్వమంగళः తయో సంసరణాత్మం సర్వదో జయమంగళం. అన్యస్తేషాం పరాభవः येषां దేవరస్యావో హృదయస్థో జనార్దనः ఆపదపభర్తారం ధాతారం సర్వసంపదా లోకాభిరామం
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకः లంబోదరస్య వికటో విఘ్నరాజో వినాయకः ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననः వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజः షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
అమ్మ అందరూ కూడా చేతులు జోడించి ముందుగా గణపతిని ప్రార్థన చేసుకోండి, కళ్ళు మూసుకుని. ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
సచీపురందరాభ్యాం నమః.
అరుంధతి వశిష్ఠాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
మాతాపితృభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో మహాజనేభ్యో నమో నమః. శుభమస్తు. అందరూ చేతులు జోడించి కళ్ళు మూసుకొని చెప్పండమ్మా. మాతృదేవో భవ,
భవ పితృదేవో
పితృదేవో భవ,
పితృదేవో భవ,
భవ
ఆచార్యదేవో భవ,
ఆచార్య దేవో భవ
ఆచార్య దేవో భవ,
అతిథిదేవో భవ.
అతిథి దేవో భవ.
అందరూ కూడా మీ మనస్సులో పరమ పవిత్రమైన ఈ జన్మనిచ్చిన మీ తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోండి. గురువుగా భావించే పెద్దవాళ్ళకి, మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకోండి. మాతాపితృదేవత గురుదేవత ఇష్టదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శుభమస్తు. ఆచమ్య ప్రాణానాయమ్య ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. పునః హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ధోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
శ్రీకృష్ణ బ్రహ్మణే నమో నమః.
ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురుఘంటారవం తత్ర దేవతా క్వాణలాంఛనో ఘంటానాద పరబ్రహ్మణే నమః.
గురుఘంటారామదత్తా క్వాలలాంఛనో
పృథివ్యాః మేరో పృష్ఠరుచిః కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః. అందరూ కూడా ఆ భూమాతకి నమస్కారం చేసుకోండి. అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మరుచిః పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
ప్రాణాయామే వినియోగః.
అమ్మ అందరూ కూడా మీ నాసికాగ్రాన్ని ముక్కు చివరని పట్టుకుని ప్రాణాయామాన్ని చేయండి. ఓం అంటూ 5 మార్లు ఓంకారాన్ని పఠిస్తూ ప్రణవాన్ని పట్టండి, ప్రాణాయామాన్ని చేయండి. ఓం భూః ఓం భువః
ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరో.
బ్రహ్మభోర్భువస్సువరో. అందరూ కూడా మమ అనుకుని ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండమ్మా. మమ యజమానస్య ఉపాదృతక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోః రాజ్ఞయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావరయోః మధ్యప్రదేశే అస్మిన్ కోటిదీపోత్సవ ప్రాంగణే కోటిలింగేశ్వర స్వామి దేవత ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి దేవత దివ్య చరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణ స్వస్తి శ్రీ చాంద్రమాన ప్రభవాది షష్ఠీ సంవత్సరాణం మధ్యే విశేషతః హేమలంబి నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే అద్యాహ పౌర్ణమ్యాయాం ఉపరి ప్రతిపథ్యాయాం తిథౌ వాసరః వాసరస్తౌః స్థిరవాసరే మందవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః. అమ్మ భస్మాభిషేకంలో భాగంగా సంకల్పం జరుగుతోంది. అందరూ కూడా ఒక్కసారి మీ గోత్రాన్ని స్మరణ చేయండి. అందరూ కూడా తలుచుకోండి. ఓం గోత్రోద్భవస్య, మీ ఇంటి పేరును కూడా స్మరణ చేయండి. వంశోద్భవస్య, మీ మగవారి పేరు, భర్త పేరు స్మరణ చేయండి. నామధేయస్య ధర్మపత్ని, భార్య పేరు కూడా స్మరణ చేసుకోండి. ధర్మపత్ని సమేతస్య తచ్చరంజీవినః, పిల్లల పేర్లని, మీ యొక్క పుత్రికాపుత్రుల పేర్లని స్మరణ చేసుకోండి. తత్కుమారస్య కుమార్యాః, మీ పైన పెద్దవాళ్ళు సజీవంగా ఉంటే వాళ్ళ పేర్లు కూడా స్మరణ చేయండి. మమ సహకుటుంబం అనుకోండి అందరూ కూడా. సహకుటుంబానాం అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే తెలంగాణ రాష్ట్రే అస్మిన్ పట్టణే భాగ్యనగర పట్టణే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం తత్సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం. అందరూ కూడా భస్మాభిషేక సంకల్పం జరుగుతోందమ్మా. మీ అందరికీ కూడా భస్మాన్ని ఏర్పాటు చేశారు, ఆ శివలింగాన్ని కూడా ఏర్పాటు చేశారు. స్వయంగా మీరందరూ చేసుకునే విధంగా అర్చన చేసుకునేటువంటి సదుపాయం అందరికీ ఉంది. అందరూ ఆ భస్మాభిషేక సంకల్పం జరుగుతోంది. ఎడమ చెయ్యి అరచెయ్యిని ఇలా చాచి శివలింగాకారాన్ని దాంట్లో ఇలా పెట్టి సంకల్పాన్ని అందరూ కూడా గట్టిగా చెప్పండి అమ్మా. అందరూ కూడా ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతరేషు జ్ఞానతః అజ్ఞానతః కృతశ్చ మహాపాప
మమ అస్మాకం సహ కుటుంబానాం ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతరేషు జ్ఞానతః అజ్ఞానతః కృతశ్చ మహాపాప మహాదోష
మహాదోష మహాపాతకాది ఉపపాతకాది బ్రహ్మహత్య గోహత్య భ్రూణహత్యాది మాతృనింద పితృనింద దేవనింద గురునిందాది మహాపాప క్షయార్థం సర్వ అపమృత్యు పీడా పరిహారార్థం మహామృత్యుంజయ
మహాపాతకాది ఉపపాతకాది బ్రహ్మహత్య గోహత్య భ్రూణహత్యాది మాతృనింద పితృనింద దేవనింద గురునిందాది మహాపాప క్షయార్థం సర్వ అపమృత్యు పీడా పరిహారార్థం మహామృత్యుంజయ ప్రసాదేన దీర్ఘ మార్కండేయ
ప్రసాదేన దీర్ఘ మార్కండేయ ఆయుష్యాభి వృద్ధ్యర్థం సంపూర్ణ శరీర ఆరోగ్యత
ఆయుష్యాభి వృద్ధ్యర్థం సంపూర్ణ శరీర ఆరోగ్యత మనః ప్రశాంతత సిద్ధ్యర్థం
మనః ప్రశాంతత సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం
లోక కళ్యాణార్థం
కార్తీక మాస
కార్తీక మాస పౌర్ణమి శుభ సమయే ఉజ్జయిని
పౌర్ణమి శుభ సమయే ఉజ్జయిని మహాకాళేశ్వర
మహాకాళేశ్వర
కోటి భస్మార్చనం
కోటి భస్మార్చనం భస్మాభిషేకం అహం
భస్మాభిషేకం అహం కరిష్యే.
ఆ రెండు చేతులు కళ్ళకద్దుకోండి. ఆదో నిర్విఘ్నతాఫల సిద్ధ్యర్థం కలశగణాధిపతి పూజాం కరిష్యే. కలశారాధనం కృత్వా ఓం కలశ సముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్వ బ్రహ్మ మధ్యే మాతృగణాత్మతః
సర్వే సప్తద్వీపా వసుంధర
ఋగ్వేదో యజుర్వేద సామవేదోఖ్యధర్వణః.
అంగైశ్చయితా సర్వే కలహాంబుధమాస్తదాः
ఓం ఆకలశే యుధాపవిత్రే పరిశిచ్యతే.
కీర్కేషు వర్తతే
ఆపో వాయతకం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణావాపః పశవాపో నమాపో మృతమాపः సమ్రాడాపో విరాడ
ప్రాణవాప పశువాపోన్నపాపోమృతవాప సమ్రాడాపో విరాడాపస్వరాడాపశ్చందాగుశ్చాపో యజోగుశ్చాపో సత్యవాప సర్వా దేవతా ఆపో భూర్భువస్వరాపో
యజోగశ్యాపः సత్యమాపः సర్వా దేవతా ఆపో భూర్భువస్వరాపో. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆయాంతు భస్మాభిషేచన పూజార్థం దురితక్షయకారకాः కలశోదకేన పూజాద్రవ్యాన్ని దేవమాత్మానం చ సంప్రోక్ష్య సర్వే స్థలాని పదార్థాని శరీరాణి చ నో భవంతు. ధ్యానో. అమ్మా చేతులు జోడించి ముందుగా గణపతిని ప్రార్థన చేసుకోండి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే స్తులంబో ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో.
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిభిస్సేదసాదనం
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
విఘ్నేశ్వరితి మార్తాండ చంద్రేంద్రోపేంద్రవందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే. ఓం గం గణపతయే నమః. మహాగణాధిపతయే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. సుప్రియతో సుప్రసన్నో వరదో భవతో మహాగణపతి ప్రసాదేన సర్వవిఘ్న పరిహారో అస్తు. సకల కార్య దిగ్విజేత సిద్ధిరస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. సంగ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఉజ్జయిని మహాకాళేశ్వర దివ్య భస్మాభిషేచన పూర్వక భస్మార్చనం కరిష్యే. ధ్యానో. అమ్మ అందరూ రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రలో కైలాస పర్వతాలు రావాలి. ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి నమస్కారం చేస్తూ కళ్ళు మూసుకొని ఆ ఈశ్వరుడిని ధ్యానం చేస్తూ ఉండండి అందరూ కూడాను. ఓం ఆపాతాళ నభస్థలాంతమోన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్ఫాటకల్ లసత్పూర్ణేందువాంతమృతైః అస్తోకా ప్లుతలోకమీశమనిషన్ రుద్రానువాకాంజమన్న ధ్యాయన్నే సిద్ధసిద్ధయే ధృతిపదం విప్రోభిషించేత్ శివం.
బ్రహ్మాండమా విస్ఫురత్ స్ఫాటికవిల్లోత్పూర్ణేందు వార్తామృతైః అస్తోకాత్ సముద్రానువాకాంజపం ధ్యాయేది రూపదం శివం బ్రహ్మాండ వ్యాప్తదేహ భాసమానా భుజంగైః
బ్రహ్మాండ వ్యాప్త దేహ భసతైమరుచ భాసమానా భుజంగైః కంఠే కాలా కపర్దా కలిత శశికలాశ్చండకోదండహస్తాః ద్రక్ష రుద్రాక్షమాలా ప్రణత భయరా శాంభవామూర్తిభేదాః రుద్రాశ్రే రుద్రసోక్త ప్రకృత విభవాన ప్రయచ్చంతు సౌఖ్యం.
రుద్రాక్షమాలాశ్రుతమపి అంబవామూర్తిభేదాः రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటన భవన ప్రయచ్చంతు సౌఖ్యం.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శంభో శంకర.
శంభో శంకర.
ఓం శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామినే నమః. ధ్యాయామి. సద్యోజాతం ప్రపద్యామిత్యావాహనం సమర్పయామి. సద్యోజాతాయ వై నమో నమః ఇత్యాసనం సమర్పయామి. భవే భవేనా ఇతి పాద్యం సమర్పయామి. భవే భవస్వమా ఇత్యర్ఘ్యం సమర్పయామి. భవోద్భవాయ నమః ఇత్యాచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః ఇతి స్నానో. ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే.
కామశ్చ మే కామశ్చ మే.
అమ్మ, మీరు కూడా మీ ముందున్న శివలింగానికి పూజా ద్రవ్యాలతో ముందుగా పూజ చేయండి. ఆ ఈశ్వరుడికి నమస్కారం చేసుకోండి.
మే మహశ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రం చ మే సూశ్చ మే ధీరం చ మే లయశ్చ వ్రతం చ మే అమృతం చ మే క్ష్మం చ మే నామయశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే
మిత్రం చ మే భయం చ మే సుఖం చ మే శోషా చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. బోలా శంకర భగవానికి ఉజ్జయిని మహాకాళేశ్వర భగవానికి హర నమః పార్వతీపతయే.
జై. జై.
హర హర మహాదేవ శంభో శంకర హర. అమ్మ, మీ ముందు కూడా భస్మం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ భస్మాభిషేకం జరుగుతూ ఉన్నంతసేపు మీరు కూడా మీ ముందున్న శివలింగాన్ని ఆ భస్మంతో అర్చన చేస్తూ ఉండండి. ఒక్క భస్మ రేణువు కూడా కోటి రెట్లు ఫలితం ఉంటుంది. విభూతి చాలా ఇష్టమైన ద్రవ్యం ఆయనకి. ఆ మహావిభూతిని ఉజ్జయిని నుంచి తెప్పించారు. ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడికి ప్రతిరోజు కూడా నీ భస్మాభిషేకం జరుగుతుంది. అందరం సావధాన చిత్తులమై మనస్సుని లగ్నం చేసి చేద్దాం. ఓం నమో భగవతే రుద్రాయ.
ఓం
నమస్తే రుద్రమన్యవ
ఉతో దైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతదే నమః. యాదేశస్య పదవా శివం బభూవదే ధరుః శివాధరవ్యాయాతముతజారోర్తరుణయా యాదే రుద్ర శివాధరోరఘోరా పావకాశిని తయా నః సర్వాయందవయాగ్నిహంతాభియాగసీః యామిషం గిరిహంతహస్తే బిభర్షస్తవే శివాంగిరిత్రదాంగురుమాయగుంసే పరహం జగతో శివేన పదసా త్వా గిరిశాచ్చావదామసి యథా నః సర్వవిద్యగలయక్ష్మగుం సమనాసతో అధ్యవోచదశక్తా ప్రథమో దేవ్యాభిషకో అహేవశ్చ సర్వాణ్యంభయం సర్వాశ్చయాతు ధాన్యః అధో యస్తామ్రో అరుణో బభ్రస్వమంగళः తే దేవాగో రుద్రాభిదో దిక్షస్సదా సహస్రయో మే జాగో హేడ ఈమహే అసౌ వ్యామసర్పతి నీలగ్రీవో విలోహితः ఉదయనం గోపాదృధన్నదృధన్నదార్యः ఉదయనం విశ్వాభూతాని సదృష్టో మృడయాతినः నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అధో ये అస్య రోహం తేభ్యో కర్ణమః ప్రపంచధన్వనస్తవయోరాత్రయోర్ధ్యాం హస్తైరవ పరాదా అవత్యసౌదాక్షుదే శీర్యశల్యానాముఖా భవ విద్యన్మనకవర్తినో విశల్యో బాణవాగుముద అనేధన్నస్యేషవ ఆపరస్య యాతే ధర్మేణశ్చ మహస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విశ్వదస్వయక్ష్మయా పరిక్ష్మయా నమస్తే అస్వాయుధాయానాదదాయ దృష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరిధేధన్వనో హేతిరస్మారులక్తు విశ్వదః అదో ఏస్తవారే అస్మన్నిదేహితం.
యాశ్చ ते హస్తైషవः పరాతా భగవో వప అవతత్య ధనుస్సగం సహస్రాక్షసితే శుధే శిశీర్షశల్యానాం ముఖా శివో నః సుమనా భవ విద్యన్ధనుకవర్తినో విశల్యో బాణవాగుముత అనేషన్నः కేశవ ఆభురస్య నిషంగతిः యాతే హేతుర్మేధుశ్చ महस्ते బభూవతే ధనుः తయాస్మాన్ విశ్వదస్వమయక్ష్మయా నమస్తే అస్వాయుధాయానాతదాయ దృష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం పరితే ధన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అథో ఏషిభిస్తవారే అస్మన్నిధేహితం.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ భగాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని ఆలాల కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ స్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపుర తకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ స్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమో హిరణ్యబాహవే రాజ్యేభ్యపదే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం నమో నమః సస్మించరాయ త్రిదేవదేవతేనాం పదయే నమో నమో బభ్రరాయ వ్యాధినేనాం పదయే నమో నమో చాయోపవేదిరే పుష్టానాం పదయే నమో నమో భవస్య హేతే జగదాం పదయే నమో నమో రుద్రాయ ద్రావిణే త్రాణాం పదయే నమో నమః సోదాయ హంజారవరాణాం పదయే నమో నమో రోహితాయ సపదయే క్షాణాం పదయే నమో నమో మంత్రిణే వాజాయ కక్షాణాం నమో నమో భువందనే వారివస్సుదాయోషధీనాం పదయే నమో నమో ఉచ్చేర్ఘోజాయ దేవతేనాం పదయే నమో నమః కృష్ణవీతాయ దావతే సత్వనాం పదయే నమః.
నమో హిరణ్యబాహవే సేనాన్యే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పింజరాయ త్రిషేవదేవతేనాం పతగే నమో నమో బభ్రుచాయ వ్యాధినేనాం పతగే నమో నమో హరికేశాయోప పుష్టానాం పతగే నమో నమో భవస్య హేతే జగదాం పతగే నమో నమో రుద్రాయ ద్రావిణే క్షేత్రాణాం పతగే నమో సూతాయ హంసాయ వనానాం పతగే నమో నమో రోహితాయ సముదये వృక్షాణాం పతగే నమో నమో మంత్రిణే పక్షాణాం పతగే నమో నమో భువంతగే వారివస్సుతాయోషధీనాం పతగే నమో నమో ఉచ్చేర్ఘోషాయ కందయతే పత్రీణాం పతగే నమో నమః కృష్ణవీతాయ ధావతే సత్వనాం నమః.
నమః సామానాయ వ్యాధినः వ్యాధినీనాం పదయే నమో నమః కకుభాయ నిశంగినే నానాం పదయే నమో నమో నిశంగినే
నమః సహమానాయ వ్యాధినः వ్యాధినీనాం పతగే నమో నమః కకుభాయ నిషంగినే స్తేనానాం పతగే నమో నిషంగిన శుధిమతే తస్కరాణాం పతగే నమో నమో వంచతే పరివంచతే యూనాం పతగే నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పతగే నమో నమః సృగావిభ్యో
పదయే నమో నమో వంచతే పరివంచతే యూనాం పదయే నమో నమో నిచేరవే చారణ్యానాం పదయే నమో నమః సృగావిభ్యానిగాగుం సజ్జానాం పదయే నమో నమో ధ్రువజ్జానక్తంజరభ్య స్థానాం పదయే నమో నమో జయజనే గిరిధరాయ కులుంజ పదయే నమో నమో విషవజ్జాభ్యశ్చ నమో నమో నమః తన్వానేభ్య హరేభ్యశ్చ నమో నమః ఆయశ్చ జ్యోతిషభ్యశ్చ నమో నమోశ్చ నమో నమః శీలేభ్యశ్చ యానేభ్యశ్చ నమో నమః స్వపజ్జా జాగ్రత్భ్యశ్చ నమో నమః జాదావభ్యశ్చ నమో నమః సవాభ్యः సభాపతిభ్యశ్చ నమో నమః భ్యశ్చ నమః వ్యాధినేభ్యో విద్యంతేభ్యశ్చ నమో నమో గణాభ్యః హదేభ్యశ్చ నమో నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యశ్చ నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ నమో నమో విరూపేభ్యో భ్యశ్చ నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ నమో నమోర్తిభ్యో నమో నమో
పతగే నమో నమో శ్రీమద్భ్యో నక్తంజరభ్యः ప్రకుందానాం పతగే నమో నమో ఉచ్చైతినే గిరిచరాయ కులుంజానాం పతగే నమో నమ ఐషుమద్భ్యో నమో తన్వానేభ్యः ప్రతిదధానేభ్యశ్చ వో నమో నమ ఆయశ్చ నమో నమోస్యత్ర విద్యభ్యశ్చ వో నమో నమః నమస్వభ్యో తిష్టద్భ్యో సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమోశ్రేభ్యో భ్యశ్చ వో నమః. నమః వ్యాధినేభ్యో వివిధ్యంతేభ్యశ్చ వో నమో నమో గణాభ్యసృగుంధతే నమో నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో महद्भ्यः नमो नमो रथिभ्यो रथेभ्यश्च वो नमो नमो रथेभ्यो रथपतिभ्यश्च वो नमो नमस्तेनाभ्यस्तेनानिभ्यश्च वो नमो नमः क्षत्रुभ्यः वो नमो नमस्तक्षभ्यो रथकारेभ्यश्च वो नमो नमः कुलाले कर्मारेभ्यश्च वो नमो नमः पुण्यष्टेभ्यो निषादेभ्यश्च वो नमैषगृभ्यो धन्वगृभ्यश्च वो नमो नमो मृगयेभ्यश्चणिभ्यश्च
రథేభ్యశ్చ నమో నమస్సేనాభ్యస్సేనానిభ్యశ్చ నమో నమః క్షత్రుభ్యः సంగ్రహీతృభ్యశ్చ నమో నమః జ్యోతకారేభ్యశ్చ నమో నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ నమో నమః పుణ్యశ్చేభ్యో నిషాదేభ్యశ్చ నమో నమః ధన్వగభ్యశ్చ నమః పురోహిభ్యశ్చ నమో నమో నమః పదేభ్యశ్చ నమః.
नमः। नमो भवाय च रुद्राय च नमः शर्वाय च पशुपतये च नमो नीलग्रीवाय च शितिकण्ठ नमः कपर्दिने च व्यक्तकेशाय च नमः सहस्राक्षाय च शतधन्वने च नमो शिपिविष्टाय च नमो मेधुष्टमाय चेषुमते च नमो ह्रस्वाय च वामनाय च नमो बृहते च वर्षि च नमो वृद्धाय च संवर्धने च नमो अग्र्याय च प्रथमाय च नमः
రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శ్రీకంఠాయ చ నమః కవర్దినే చ వ్యక్తకేశాయ నమః సహస్రాక్షాయ శరన్వనే చ నమో గిరిరాయ చ విష్టాయ చ నమో మేషుష్టమాయ శివదే చ నమో హస్వాయ చ నమో మనాయ చ నమో బృహతే చ యతే నమో వృద్ధాయ చ సంవర్ధనే చ వక్రియాయ చ ప్రథమాయ చ మాధవే చ
ऊर्व्याय च वस्वन्याय च नमः स्रोतस्याय च द्वीप्याय च नमो ज्येष्ठाय च कनिष्ठाय च नमः पूर्वजाय च वरजाय च नमो मध्यमाय च आय च नमो जघन्याय च बुद्धियाय च नमः सोऽभ्याय च प्रतिन्द्रियाय च नमो याम्याय क्षेम्याय च नमो रमर्याय च खल्याय च नमः श्लोक्याय च अवसान्याय च नमो वन्याय नमः श्रवाय च प्रतिश्रवाय च नमः आशुसेनाय च आशुरथाय च नमः शूराय च अभिन्दते च नमो
ఊర్వాయ వస్త్రోదస్యాయ చ ద్వీప్యాయ చ నమో జ్యేష్ఠాయ కనిష్టాయ నమః పూర్వజాయ చ పరజాయ చ నమో మధ్యమాయ పగల్భాయ చ నమో జగన్యాయ చ బుద్ధ్యాయ చ నమః సోభ్యాయ పరిసర్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమో శయ్యాయ చ వస్సోక్యాయ చ అవధాన్యాయ వన్యాయ కక్ష్యాయ చ నమః శవాయ ప్రశ్రవాయ చ ఆసురేణాయ చాసురధాయ చ నమః శూరాయ విందతే నమో మర్మిడే చ వరోధనే చ నమో బిల్బిడే చ కవచనే చ నమః సుధాయ సుసేనాయ చ నమో దుభ్యాయ చ హరణ్యాయ నమో దృష్టవే చ ప్రవృషాయ నమో దూతాయ నమో నిషింగినే
बिल्बिने च कवचिने च नमः शुदाय च शुदसेनाय च नमो दुन्दुभ्याय च हरण्याय च नमो धृष्टवे च प्रवृषाय च नमो दूताय च प्रहिताय च नमो केशुधिमते च नमस्ते केशवे च युधिने च नमः स्वायुधाय च सुधन्वने च नमः श्रुत्याय च पथ्य नमः काट्याय च लीप्याय च नमः सूत्याय च सरस्याय च नमो वै शंसाय च नमः कूप्याय च वट्याय च नमो वृष्याय च नमो मेघ्याय च विद्युत्याय च नमः ईप्रियाय च दप्याय च नमो वार्त्याय च रेष्म्याय वास्तव्याय च वास्तुपाय च नमः सोमाय च रुद्राय च नमस्ताम्राय च अरुणाय च नमः शङ्गाय च पशुपतये च नमः उग्राय च अग्रे वधाय च दूरे वधाय च नमो हन्त्रे च हनीयसे च नमो वृक्षेभ्यो हरिकेशेभ्यो नमः शम्भवे च मयो भवे च नमः शङ्कराय च मयस्कराय च नमः शिवाय च शिवतराय च नमस्ते
నమస్వాయుధాయ నమస్సృత్యాయ నమత్యాయ నమః కాట్యాయ చ లీప్యాయ నమస్తోత్యాయ రస్యాయ వారాజ్యాయ నమయంతాయ జాయ చ వట్యాయ నమో వర్షాయ చ వర్షాయ నమో మేఘ్యాయ విద్యుత్యాయ నమ ఈద్రియాయ దప్యాయ నమో శరేష్ప్రియాయ నమో వాస్తవ్యాయ నమస్తవాయ చ మాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంకరాయ నమ శివదయే చ నమ ఉగ్రాయ చ భీమాయ నమో అగ్రే చ దూరే వదాయ నమో హంతే హరీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో సారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ నమస్కరాయ చ నమః చ శివధరాయ చ నమస్తేజ్యాయ చ గోళ్యాయ నమః ఆర్యాయ చ వార్యాయ చ నమః ప్రదరణాయ చోత్తరణాయ చ నమః హర్యాయ చ రాజ్యాయ నమః శిష్యాయ చ భేంద్యాయ నమః సిగత్యాయ చ ప్రవాక్యాయ చ నమైరణ్యాయ చ ప్రపత్యాయ నమః క్షగంశిలాయ చ క్షేణాయ నమః కపర్దినే నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ నమస్తల్ప్యాయ చ గేహ్యాయ నమః కాట్యాయ చ పరేష్టాయ నమో
आर्याय च वार्याय च नमः प्रतरणाय चोत्तरणाय च नमः कार्याय च राज्याय च नमः शिष्याय च भेद्याय च नमः प्रवाह्याय च नमः गिरिण्याय च प्रपथ्याय च नमः शिगुंशिलाय दक्षेणाय च नमः कपर्दिने च प्रस्तये गोष्ठ्याय च गृह्याय च नमस्तल्प्याय च गेह्याय च नमः काट्याय च गह्वरेष्ठाय च नमः ఓ హృదయాయ చ నివేశ్యాయ చ నమః పాగుంసవ్యాయ చ రజస్యాయ చ నమః హరిత్యాయ చ నమో లోప్యాయ చోలప్యాయ చ నమ ఊర్జాయ సూర్యాయ చ నమః పర్ణ్యాయ చ పర్ణశజ్జాయ చ నమో విఘ్నతే చ నమ ఆఖిదతే న ప్రక్షిదతే చ నమో వక్కిరికేభ్యో నాగంహృదయేభ్యో నమో విక్షీణకేభ్యో నమో విచిన్వకేభ్యో నమ ఆజరహతేభ్యో
శుష్టాయ హరిత్యాయ నమో లోప్యాయ చోలప్యాయ నమ ఊర్జాయ సూర్యాయ నమ పర్యాయ పర్ణహిత్యాయ నమో భగవానాయ నావికరేనమాకిరదేన దేవానాగోదయేభ్యో నమో విక్షేరకేభ్యో విచిన్వత్కేభ్యో నమ ఆజరహతేభ్యో నమామి వత్కేభ్యః.
ద్రాపే అంధసస్పతే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణామేషాం పశూనాం మా భేర్మా రోమో ये కించనామమతో యాతే రుద్ర శివా తనో శివా విశ్వాహ భేషజీ శివా రుద్రస్య భేషజీ తయా నో మృడజీవసే ఉమాగో రుద్రాయ తవసే కపర్దినే క్షయద్వీరాయ ప్రభరామహే మత్యో యథా నశ్యవసద్విపదే చతుష్పదే విశ్వం పుష్పం గ్రామే అస్మిన్ననాతురో క్షయద్వీరాయ నమసా విధేమతే యచ్చంచయోశ్చమనురాయతే పితా తదస్యామ తవ రుద్రప్రణీతౌ మానో మహాంతముతమానో అర్భకన్మానోక్షంతముతమానోక్షితో మానోవధే పితరం మోత మాతరం ప్రియామానస్తనవో
రోమో येषాం యాతే రుద్ర శివా శివా విశ్వాహ భేషజీ శివా రుద్రస్య భేషజీ తయా మృడీవసే శివాగో రుద్రాయ తవసే ప్రభరామహే సర్వో రుద్రవీరిణः మానస్తోకేతర ఏవానాయుష్మానోగోషుమానోశ్వేదరీరితः వీరాన్వానో రుద్రభావిదోపధీరహవిష్మంతో నమసామి దేవతే ఆరాత్తే గోగ్రముతపురుషఘ్నే క్షేత్రీరాయ బ్రహ్మతే అస్తు అతిదేవ ప్రోక్షరాజనశర్వ యజ్ఞవిపురः
ఆయుష్మానో గోసుమానోశ్వేసురీరిషः వీరాన్వాజో రుద్రభావితోవధీర్హవిష్మంతో నమసా విధేమతే పురుషఘ్నే క్షేత్వీరాయ సుమ్నమస్మే తే అస్తు రక్షాచనోధితదేవ ప్రోక్ష్యథా చ నశ్చర్వ యచ్చద్విపురः ఆహా శ్రీసుదంగర్తసదయ్యువానం మృగన్న భీమోపహత్తమగ్రో మృడాచరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మన్నివ బంధు సేనాः
రుద్రస్తవానో పరిణో రుద్రస్య హేతుర్వరక్తపరిద్వేదస్య ప్రతిరఘాయో అవస్థిరా భగవభ్యస్తరష్టమేణ తనయాయ మృణయా మేధస్తవ శివతవ శివాన సుమనా భవ పరమే వృక్ష ఆయుధన్నిధాయ కృత్యం వసాన ఆదర పిడాకం బిభ్రదాగై
పరిచ్ఛేదస్య దుర్మతిరఘాయో అవస్థిరా మఘవద్భ్యస్తనుష్టమేధస్తోకాయ మేధస్తవ శివతమ శివానः సుమనా భవ పరమే వృక్ష ఆయుధం నిధాయ కృత్యం వసాన ఆచర పినాకం బిభ్రదాగహి విగిరిత విలోహిత నమస్తే అస్తు భగవః
నమస్తే అస్తు భగవః యాస్తే సహస్రగో హేతయోన్యమస్మన్నివ బంధుదా సహస్రాణి సహస్రదా బాహువాస్తవ హేతయः
యువబంధుతాः సహస్రాణి సహస్రధా బాహువాస్తవ హేతయः తాసామీషా
ఈశానో భగవః పరాచీనాముఖాకృతి సహస్రాణి సహస్రశో ఏ రుద్రాదిభూమ్యా తేషాగో సహస్రయోజనే వదన్వాని దన్వధి అస్మన్మహత్యర్ణవేంతరిక్షే భవాధి నీలగ్రీవాస్య
ముఖాకృతి సహస్రాణి సహస్రయో ये రుద్రాదిభూమ్యా వధన్వాని తన్వసి అస్మిన్ మహత్యర్ణవే అంతరిక్షే భవాది నీలగ్రీవాస్య దిగంఠా శర్వాధः శాచరాः నీలగ్రీవాస్య రుద్రావస్థితాः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विजगाधः कवर्दिनः ये अन्ये विद्यन्ते पात्रे पदोदरारो ये पदाम्बरक्षयुधायुधः ये तीर्थाय प्रदन्द्रगावन्तो निषङ्गिणः ये एतावन्तश्च भूयागुंसश्च दिशो रुद्राविदस्थिरे ये नागुंसहस्रयोजने वसन्वानि तन्वते
సర్వాదక్షవచరా నీలగ్రీవాస్య నమోద్రేభ్యో ये పృథివ్యాం ये అంతరిక్షే ये దివే రామన్నం
वातो दशविषवस्तेभ्यो दश प्राचीर्दश दक्षिणा दश प्रतीचीर् दशोर्ध्वास्तेभ्यो नमस्ते नो वृणेऽस्तु ते यद्विश्वो विष्णोत्वे दधामि त्र्यम्बको यजामहे सुगन्धिं पुष्टिवर्धनो उर्वारुकमिव बन्धनान् मृत्योर्मक्षीयमामृतात्.
వర్ధనో ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్షీయమామృతాత్.
यो रुद्रो अग्नो यो अप्सु य ओषधीषु यो रुद्रो विश्वा भुवना विवेश तस्मै रुद्राय नमोऽस्तु.
ఏతే సహస్రమైతం
मृत्यो मर्त्याय हन्तवे यज्ञस्य मायया सर्वान् वैरामहे. मृत्यवे स्वाहा मृत्यवे स्वाहा.
ప్రాణానాం గ్రంథిరసరుద్రోమావిశాంతకః తేనాన్నేనాప్యాయస్వ నమో
शान्तकः तेनान्नेनाप्यायस्व. नमो रुद्राय विष्णवे मृत्युर्मे पाहि सदाशिवो.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామినే నమః. భస్మాభిషేకోస్తు. వామదేవాయ నమః స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమః వస్త్రార్థమక్షదాం సమర్పయామి. శ్రేష్ఠాయ నమః ఇత్యుపవీతార్థమక్షదాం సమర్పయామి. కాలాయ నమః దివ్య పరిమళగంధాం ధారయామి. కలవికరణాయ నమః దివ్య శ్రీచందనం సమర్పయామి. బలకిరణాయ నమః బిల్వదలానీం సమర్పయామి. బలాయ నమః. ఓం నిధనపతయే నమః.
ఓం నిధనపదాంతికాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః.
ఓం ఊర్ధ్వలింగాయ నమః.
ఓం హిరణ్యాయ నమః.
ఓం హిరణ్యలింగాయ నమః.
ఓం స్వర్ణాయ నమః.
ఓం సువర్ణలింగాయ నమః.
ఓం దివ్యాయ నమః.
ఓం దివ్యలింగాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం భవలింగాయ నమః.
ఓం శర్వాయ నమః.
ఓం సర్వలింగాయ నమః.
ఓం శివాయ నమః.
ఓం శివలింగాయ నమః.
ఓం జ్వలాయ నమః.
ఓం జ్వలలింగాయ నమః.
ఓం ఆత్మాయ నమః.
ఓం ఆత్మలింగాయ
ఓం పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఓం శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చన పూజాం సమర్పయామి. ధూపం వనస్పత్యుద్భవైర్దివ్యై నానాగంధసహితం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యత.
ధూపోయం మృదోఖ్యదా
బలాయ నమః. ధూపమాగ్రాపయామి. బలప్రమథనాయ నమః. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. సర్వభూతదమనాయ నమః. నైవేద్యం ఓం భూర్భువ ఋతం త్వా సత్యేన పరిశించామి అమృతమస్తు. ఓం స్వాహ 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 స్వాహ. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం హస్తప్రక్షాళన పాదప్రక్షాళన ముఖే శుద్ధాచమనీయం సమర్పయ. మనోన్మనాయ నమః. కర్పూరతాంబూలార్ధమక్షతాం సమర్పయామి. అధ నీరాజనం. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
శంభో శంకర భోళా శంకర భగవానికి, ఉజ్జయిని మహాకాళేశ్వర భగవానికి.
జై జై.
ఓం ఆనందకర్పూర రాజనాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు శివో.
దివ్యసువర్ణ మంత్రపుష్పాక్షరాం నక్షత్ర నమస్కారాం సమర్పయామి. అనేన యథాశక్తి భస్మార్చన పూజన సర్వం త్రేత్రం కాశీ విశ్వనాథ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు.